ఓం ఓం అన్నది మంత్రం కాదు, మత సంబంధమైనది అసలే కాదు. వేదాలలో నిక్షిప్తమై ఉన్న ఓంకారనాదం మానవుడి ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. పూర్వకాలంలో ఋషులు వాతావరణ ప్రతికూలతలను తట్టుకుని ఉపవాస దీక్షలలో కూడా ఆరోగ్యవంతులుగా ఉన్నారు అంటే దాని వెనుక ఓంకారనాదమే రహస్యమట. ఓంకారనాదంపై జరిగిన అనేక పరిశోధనల్లో ఓంకారం అనేది మృత్యుంజయ జపం అని తేలింది. నాభిలో నుంచి లయబద్ధకంగా ఓంకారనాదాన్ని పలకగలిగినట్లయితే మానవుడి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. మానసిక అలసట, అలజడి లాంటివి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. రక్తపోటు లాంటి సమస్యలను నివారించి ఆరోగ్యవంతులుగా ఉంచుతుంది. కాబట్టి రోజుకో గంట కాకపోయినా పది నిమిషాలు కేటాయించి ఓం అంటూ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.